మనం టొమాటో పప్పు ఎన్నో రకాలుగా చేసుకోవచ్చండి. అందులో పచ్చి కారం వేసిన టొమాటో పప్పు అయితే వేరే లెవెల్ అండి టేస్ట్. చాలా సింపుల్గా, అది కూడా మా హోటల్ స్టైల్లో చెప్పడం జరిగిందండి. ఫస్ట్ వచ్చేసి నేను ఒక పావు కేజీ కందిపప్పు తీసుకున్నానండి. ఒకటి కందిపప్పు తీసుకుంటప్పుడు కాస్త జాగ్రత్తగా అండి, మంచి పప్పు తీసుకోండి. అందులో వచ్చేసి కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. నీట్గా ఒకసారి వాష్ చేసి నానబెట్టేసేయండి. దాని ముందు మీరు ఇంకొక విషయం, ఏ కప్పు అయితే తీసుకుంటున్నారో అదే కప్పుతో 5 కప్పుల వాటర్ పడతాయండి. వాటర్ పోసి నీట్గా ఒకటికి రెండు సార్లు నీట్గా వాష్ చేసి ఆ తర్వాత ఎక్కువ విజిల్స్ అవసరం లేదండి, ఒక 3 విజిల్స్ వస్తే చాలండి. పప్పు అనేది మనం ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. టమాటా పప్పు కానీ మామిడికాయ పప్పు కానీ ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. కానీ నా ఛానల్లో నేను వేరే ఛానల్లో టమాటా పప్పు కారంతో చేశాను, ఇది పచ్చి కారం. కానీ దేని టేస్ట్ అదేనండి, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. టమాటా చూడండి, మరీ సన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు, ఈ స్టైల్లో కట్ చేస్తే చాలండి. ఇలా కట్ చేసి టమాటా మాత్రం అందులోనే వేసేయండి. వేసేసి మీరు ఏ కప్పు తీసుకున్నారో అదే కప్పుతో ఐదు సార్లు వాటర్ పోసేయండి. అదే 5 కప్పులు వాటర్ పోసేయండి చాలు. చూడండి, అంత మటుకు సరిపోతుంది. అందులో పసుపు వేసేయండి, ఒక అర టేబుల్ స్పూన్ పసుపు వేసినాం. తర్వాత వచ్చేసి దొడ్డు సాల్ట్ వేసానండి, దొడ్డుప్పు వేసాను. కొందరు అడుగుతారు, అదేంటి దొడ్డుప్పు వేస్తే ఉడుకుతుందా అంటే ఏం ప్రాబ్లం లేదండి, పర్ఫెక్ట్గా పప్పు అనేది ఖచ్చితంగా మంచిగా ఉడుకుతుంది. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒక పావు గంట 20 నిమిషాల వరకు పప్పు అనేది నానబెట్టుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఉల్లిగడ్డ ఈ విధంగా కట్ చేసుకోండి. ఉల్లిగడ్డ స్కిప్ చేసే వాళ్ళు కూడా స్కిప్ చేసినా పర్లేదండి, టేస్ట్కి అయితే ఎలాంటి తేడా ఉండదు. ఆ తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఒక 80 గ్రాముల నుంచి 100 గ్రాముల పచ్చిమిర్చి తీసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఎక్కువ విజిల్స్ అవసరం లేదండి, ఒక 3 విజిల్స్ వస్తే చాలు. 3 లేక 4 అండి, కుక్కర్ని బట్టి. చూడండి, పప్పు మాత్రం ఉడికిపోయింది. చూడండి, కొంచెం పలుకు అనేది ఉంది, ఇంత ఉండాలండి, మరీ మెత్తగా కావద్దు. మెత్తగా అయితే మాత్రం టేస్ట్ రాదండి. ఇప్పుడు ఆయిల్ పోసుకొని కొంచెం ఉల్లిగడ్డ వేసుకొని, ఉల్లిగడ్డ అనేది కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంతమంది పప్పులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరండి, కానీ ఒకే ఒక్కసారి వేసి చూడండి ఎంత బాగుంటుందంటే మాటలో చెప్పలేమండి. ఆ తర్వాత వచ్చేసి చింతపండు రసం పోసుకోవాలి. చింతపండు రసం ఒక 2 నిమిషాలు మరిగిన తర్వాత చూడండి మగ్గిపోయింది. ఆ తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ వేసేయాలి.
పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇలా కలుపుతూ ఉండాలి. పచ్చిమిర్చి పేస్ట్ కూడా మరిగిన తర్వాత ఇప్పుడు మనం పప్పు అనేది పోసేయాలండి. ఇంకొకటి, పప్పు లూజ్గా ఉన్నా పర్వాలేదండి. పప్పు అనేది చల్లగా అవుతుంటే అది గట్టి పడుతూనే ఉంటుంది. కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి పచ్చికారంతో టమాటా పప్పు. ఇప్పుడు ఇది అయిపోయింది కదండి. ఆ తర్వాత వచ్చేసి తాలింపు పెట్టాలి. కొంచెం ఆయిల్ పోసుకొని ఈ పప్పు మరుగుతూ గట్టిగా అవుతుందండి. ఈ లోపల ఆయిల్ పోసుకొని దాంట్లో ఎల్లిగడ్డ, దంచిన ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి అండి. కొంచెం కలర్ మారిన తర్వాత ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. మెయిన్ ఏంటంటే జీలకర్ర, ఆవాలండి. తర్వాత వచ్చేసి 1 టేబుల్ స్పూన్ ఆవాలు. ఈ రెండు మెయిన్ అండి తాలింపులో. చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్కి, ఇవే మంచిగా అడుగుతాయి. మెయిన్ తాలింపు. ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఒక అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు అనేది పప్పులో వేసుకోవాలి. ఇంతేనండి, చాలా చాలా సింపుల్. చూడండి, రుచికరమైన పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి, ఇంకా మీకు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి, దాని తగ్గట్టు చూసుకొని వేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోద్దండి. Thank you.